అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారికి ఊపిరి ఆడట్లేదా అంటే అవును అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అసలు ఏం జరిగింది అంటే 2019 నుంచి 24 మధ్యలో నా అంత తోడు లేడు అని 151 సీట్లు తనకు వచ్చినాయని చెప్పేసి విర్రవీగుతూ ఇష్టారాజ్యంగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో దారుణాతి దారుణమైనటువంటి ఓటమిని చూశారు. అది మనందరికీ తెలుసు. ఇక గత 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికారాన్ని చూసుకొని పేట్రేగిపోయినటువంటి ప్రభుత్వ అధికారులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, ఇతర ఇతర వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి పనులకు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇలా అరెస్ట్ అవుతూ ఉన్నారు, జైళ్ళకు వెళ్తూ ఉండేటటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ నందిగం సురేష్ ఒక దళిత మహిళని మర్డర్ చేసినటువంటి కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత స్టార్ట్ అయింది ఏదైతే పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని, నారా లోకేష్ కుటుంబాన్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని బూతులతో ఇష్టారీతిన రెచ్చిపోయడం మనందరికీ తెలుసు. అతను కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణాలు తీస్తాను, ప్రాణాలు ఇస్తాను అని చెప్పేసి చిటికలేసి మరి మాట్లాడినటువంటి ఈ బోరుగడ్డ అనిలు ఇప్పటికీ జైల్లోనే ఉంటా ఉండేటటువంటి పరిస్థితి. వీళ్ళ తర్వాత వల్లభనేని వంశీ, ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు జైళ్ళకు వెళ్తూ ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ 10-11 నెలల కాలంలో ప్రజా సమస్యల మీద పోరాడిన దానికంటే తన పార్టీ నాయకుల యొక్క కేసుల వల్ల వాళ్ళు జైళ్ళకి వెళ్తే వాళ్ళను పరామర్శించే యాత్రలు చేయడం మొదలుపెట్టారనమాట. జైలు పరామర్శ యాత్రలు అంటారు కదా, అట్లా జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చేస్తూ వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎన్నో రకాల స్కాములు జరిగినాయి. ఆ స్కాములన్నింటినీ కూడా బయటికి తీసేటటువంటి ప్రక్రియ కూటమి ప్రభుత్వం వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తూనే ఉన్నారన్నమాట. సో ఆ ప్రాసెస్లోనే దేశాన్నే కుదిపేసేటటువంటి news బయటకు వచ్చింది. అదేంటి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి 100 రెట్లు పెద్దదైనటువంటి స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది లిక్కర్లో అని. ఇక ఆ లిక్కర్ స్కామ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగిందో ఇది దాదాపు ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క చెప్తా ఉన్నారు, కానీ వాస్తవానికి అయితే అది ఒక 4 నుంచి 5 వేల కోట్లు అయితే ఇప్పుడు ప్రజెంట్ లెక్క కనపడతా ఉంది. అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర మనుషులు అన్నమాట. Vijayasai Reddy కావచ్చు, ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, ఇక ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా జగన్కి చాలా దగ్గర బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తులు. Vijayasai Reddy గారేమో ఆయన దగ్గర ఆడిటర్గా చేశారు. ఇక ఈ raj kasireddy సమీప బంధువు, ఈ మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు అవుతాడనమాట. ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఈ లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయి వాళ్ళందరినీ లాక్ చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి అనమాట కూటమి ప్రభుత్వం. ఇలా కూటమి ప్రభుత్వం అందరినీ లాక్ చేసుకుంటూ వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉక్కపోతకు గురైపోయి ఊపిరి సలపకుండా గిలగిల కొట్టుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి. దానికి సంబంధించిందే ఇది. ఇక ఈ లిక్కర్ స్కామ్నే పక్కన పెడితే ఇంకొకటి కూడా బయటకు వచ్చింది. గత 3 రోజుల్లోనే జరిగినాయి అన్నమాట ఈ పరిణామాలన్నీ. దేశం ఓడిచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నటువంటి raj kasireddy arrest అవ్వడం, అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అండ చూసుకొని పేట్రేగిపోయినటువంటి ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఈ ఆంజనేయులు గారు కావచ్చు, లేదంటే కనుక విశాల్ గున్ని కావచ్చు, క్రాంతి రాణా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఈ ysrcp నాయకుడు కుక్కల విద్యాసాగర్ కోసం అని చెప్పేసి చట్టాన్ని ఉల్లంఘించి రాజ్యాంగేతర పనులు చేశారో వాళ్ళని కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇలా తనని నమ్ముకున్నటువంటి నాయకులంతా, తన అనునయులంతా జైళ్ళ బాట పడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఊపిరి సలపట్లేదు. జత్వానీ కేసులో నిన్న ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అవ్వడం, ysrcp ఎమ్మెల్సీ అనంత్ బాబు ఏదైతే ఈ మర్డర్ చేశాడో దళిత యువకుణ్ణి సుబ్రహ్మణ్యంని, ఆ కేసుని గతంలో నీరు గార్చారు పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో. ఇప్పుడు అదే కేసుని రీఓపెన్ చేసింది ap police వ్యవస్థ. ఆ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పీకలో చుట్టుకునేటటువంటి పరిస్థితి. ఇక ఈ raj kasireddy, వాసుదేవ్ రెడ్డి, ఈ మిథున్ రెడ్డి, Vijayasai Reddy వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కావాల్సినటువంటి వ్యక్తులు. ఇలా అందరినీ one by one, one by one కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డిని లాక్ చేసింది కంప్లీట్గా. ycp హయాంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల వరుస అరెస్టులో ఆ పార్టీలో కలకలం రేపుతా ఉండేటటువంటి పరిస్థితి. వీరందరూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అనునయులు కావడం, గత ప్రభుత్వంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారులు, బిగ్ స్కామ్లలో, పెద్ద పెద్ద స్కామ్లలో ఆరోపణలను ఎదుర్కొంటున్న వారు ఒకరి వెనక ఒకరు అరెస్ట్ అవుతూ ఉండేటటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. లిక్కర్ స్కామ్లో సాక్షిగా విచారణకు హాజరైనటువంటి Vijayasai Reddy ఈ కేసులో కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని బహిరంగంగా చెప్పడం, సోమవారం సాయంత్రం పూట హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని సిట్ అధికారులు దొరకబుచ్చుకొని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం, ఇక ఉత్తరాంధ్రలో తనకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ అనంతబాబు, అతను గంజాయి లాంటి మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తాడనేటటువంటి ఆరోపణలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాలలో ఆ గిరిజనులను పావుగా వాడుకొని వాళ్ళ చేత గంజాయి పండించి ఆ వ్యాపారం చేసుకుంటుంటాడు అని చెప్పేసి కూడా అతని మీద ఆరోపణలు ఉన్నాయన్నమాట. అతను ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తిని చంపాడనే విషయం మనందరికీ తెలుసు. అలాగే అతగాడు మంచి రసికుడు, న్యూడ్ వీడియో కాల్స్ కూడా చేశాడనమాట. అది పక్కన పెడితే అతని కేసును కూడా రీఓపెన్ చేసింది కూటమి ప్రభుత్వం. ఆ దళిత యువకుడు సుబ్రహ్మణ్యానికి న్యాయం చేసేటటువంటి ప్రక్రియను అయితే స్టార్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇలా ప్రతిదీ ఓపెన్ అవుతానే ఉన్నాయి. ఇంకా చాలా అరెస్టులు జరుగుతాయి అని కూడా రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి. ఇలా వరుస అరెస్టులతో జగన్మోహన్ రెడ్డి గారు ఊపిరి తీసుకోలేనంతగా బాధపడతా ఉన్నారు అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక 2024 ఎలక్షన్ రిజల్ట్ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటను నేను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఆయన మాట్లాడుతూ పెద్ద పెద్ద వాళ్ళ కూటమి ఇది, ఢిల్లీలో సైతం శాసించేటటువంటి కూటమి ఇది, నా మీద కేసులు పెడతారు, ఇబ్బందులు పెడతారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఆయన సింపతి నాటకాలు ఎందుకు ఆడాడో నాకు ఆ రోజు అర్థం కాలేదు, కానీ ఈరోజు అర్థమవుతా ఉంది. ఎందుకు అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన ప్రవర్తించాడనేటటువంటి క్లారిటీ ఆయనకు ఉంది. కాబట్టి నేను చేసిన ప్రతి తప్పుకి కూటమి ప్రభుత్వానికి సమాధానం చెప్పి తీరాలి, కూటమి ప్రభుత్వంలో అవన్నీ బయటికి వస్తాయి, ప్రజల ముందు నేను దోషిగా నిలబడాల్సి వస్తుందనేటటువంటి క్లారిటీ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా ఉంది. ఆ రోజే దాన్ని బయటికి చెప్పడం జరిగింది. కాకపోతే మనమే అర్థం చేసుకోలేకపోయాం. డెఫినెట్గా అన్నీ బయటకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో ముద్దాయిగా నిలబడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.